Big Boss నాలుగో వారం నామినేషన్స్ లో ఒక్కొక్కరికి ఇచ్చి పడేశాడు వరంగల్ కుర్రాడు nabeel afridi. ముఖ్యంగా తన టోన్ గురించి మాట్లాడిన soniya పృథ్వీలకు చుక్కలు చూపించాడు. soniyaను నామినేట్ చేస్తూ పాయింట్ టు పాయింట్ మాట్లాడాడు. ఓ రేంజ్ లో ఫైర్ అయ్యాడు. దీంతో ఓటింగ్స్ లో నబీల్ క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. మొన్నటి వరకు నాలుగో స్థానంలో కొనసాగిన నబీల్ ఈ వారం మాత్రం అత్యధిక ఓటింగ్ తో దూసుకుపోతున్నాడు. సోమవారం ఒక్కరోజే 35%కి పైగా ఓటింగ్ రాబట్టి విష్ణుప్రియ, నిఖిల్ రికార్డ్స్ బ్రేక్ చేశాడు. గత 3 రోజులుగా అత్యధిక ఓటింగ్ తో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు నబీల్. అలాగే అన్ని టాస్కుల్లోనూ నిఖిల్, పృథ్వీ వంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్లకు గట్టి పోటీనిస్తున్నాడు. తన స్మార్ట్ గేమ్ ప్లే, ప్రశాంతమైన స్వభావంతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరవుతున్నాడు. ఇక అతి తక్కువ సమయంలోనే హౌస్ లో నబీల్ జనాలకు ఇష్టమైన కంటెస్టెంట్ గా మారాడు. Big Boss షో కంటే ముందు నబీల్ అంతగా తెలుగు ఆడియన్స్ కి పరిచయం లేని పేరు. అలాగే హౌస్ లో మొదటి వారం కూడా అంతగా వినిపించని పేరు. కానీ గత 2 వారాలుగా నబీల్ ఆట తీరు, ప్రవర్తన ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈ 2 వారాల్లో soniya, నిఖిల్ టీం తప్పులను ఎత్తి చూపడంతో నబీల్ స్పెషల్ అట్రాక్షన్ అయ్యాడు. ఇక Big Boss కంటే ముందు నబీల్ యూట్యూబర్, వరంగల్ డైరీస్ పేరుతో ఉన్న ఛానల్ ద్వారా ఫేమస్ అయ్యాడు. ఈ ఛానల్ కు 16.2 లక్షల మంది సబ్స్క్రైబర్లు, ఇన్స్టాగ్రామ్ లో 588K followers ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం నబీల్ Big Boss హౌస్ లో ఎంత పారితోషికం తీసుకున్నాడో తెలుసా? నివేదికల ప్రకారం నబీల్ వారానికి 2 లక్షలు సంపాదిస్తున్నాడట. ఇక నబీల్ తెలివిగా, ఆలోచనాత్మకంగా గేమ్ ఆడే విధానం అతడికి రోజు రోజుకు మరింత క్రేజ్ తీసుకువస్తుంది. అలాగే ఇప్పుడు నబీల్ కు జనాల మద్దతు కూడా పెరుగుతోంది.